Welcome to RK sarees collections. ఈరోజు మీ ముందుకి dola sarees బాగా ట్రెండింగ్ ఉన్న sarees తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా బాగా ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతున్న sarees అండి. ఫాయిల్ ప్రింట్ తోటి లెహరియా డిజైన్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉండే sarees అండి. ఈ sarees dola silk అంటేనే మీకు తెలుసు కదా, చాలా సాఫ్ట్గా చాలా షైనీగా ఉంటాయి. దాని మీద ఫాయిల్ ప్రింట్ అంటే అసలు ఇంకా sarees ఎక్సలెంట్గా ఉంటాయండి. ఈ 5 కలర్స్ చార్ట్ అండి. ఫస్ట్ది బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండి. సెకండ్ వన్ వైన్ కలర్కి peacock blue colour border. Third one royal బ్లూకి మహారాణి pink colour. Fourth one parrot గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అండి. ఫిఫ్త్ వన్ మహారాణి పింక్కి నేవీ బ్లూ కలర్ ఏంటండి, రాయల్ బ్లూకి కొంచెం లైట్ షేడ్గా ఉంటుంది. ఈ 5 కలర్స్ చార్ట్ అండి. చాలా బాగుంటాయండి sarees. చాలా స్మూత్. అసలు dola silk అంటేనే ఇంకా మీకు తెలిసిందే, అంత ఎక్సలెంట్గా ఉంటాయి. బార్డర్ కూడా చిన్న లైన్స్ లాగా వచ్చి గ్యాప్ బార్డర్గా వచ్చిందండి. గ్యాప్ బార్డర్గా ఫాయిల్ ప్రింట్ అంత బాగున్నాయి sarees. ఈ sarees మొత్తంలో మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ sarees బాగా ఆన్లైన్లో 650 దాకా అమ్మారండి. కానీ మేము మీకు చాలా రీజనబుల్గా తగ్గించిస్తున్నామండి శారీస్ని. మీకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి, మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ప్రైస్ చెప్తాను. ఓకేనండి. ఇప్పుడు మీకు ఒక శారీ ఓపెన్ చేశానండి. ఇది పళ్ళు అండి. పళ్ళు నుంచి కూడా ఎండింగ్ స్టార్టింగ్ దాకా కూడా మొత్తం ఫాయిల్ ప్రింట్ సన్న లైన్ లాగా వచ్చి గ్యాప్ బార్డర్గా వచ్చి మధ్యలో లెహరియా డిజైన్ వస్తుందండి. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. sarees మాత్రం చాలా బాగుంది. శారీ మొత్తం ఇంతే వస్తుందండి. బ్యాక్ సైడ్ కానీ స్టార్టింగ్ నుంచి కానీ చాలా బాగుందండి శారీ. ఎంత షైనీగా ఉందో. ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ అంటే సూపర్ కాంబినేషన్ అండి శారీ మాత్రం. లెహరియా డిజైన్ తోటి రాయల్ బ్లూ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చి అది జరీ వీవింగ్ లాగా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం, సూపర్ ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మామూలుగా సేమ్ 2 కలర్స్ తోటి వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్, చిన్న డిజైన్ వస్తుంది. 2 కలర్స్ తోటి వచ్చింది బ్లౌజ్ మాత్రం. ఇది శారీ అండి. ఎంత సాఫ్ట్గా ఎంత షైనీగా ఎంత బాగుందోనండి శారీ మాత్రం. అన్ని sarees ఒకేలాగా ఉంటాయండి, డిజైన్ కానీ అంతా ఫ్యాబ్రిక్ మొత్తం ఒకటేనండి. ఇప్పుడు ఇది ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్, ఇది రాయల్ బ్లూకి మహారాణి పింక్ కలర్ బార్డర్, ఇది బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్, వైన్ కలర్కి Peacock blue colour border. Fifth one మహారాణి పింక్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అండి. ఈ 5 కలర్స్ చార్ట్ అండి. ఈ sarees 600, 700 అమ్మిన ఈ sarees మా ఛానల్లో 499 30 షిప్పింగ్ అండి. 499 రూపాయలు ప్లస్ 30 షిప్పింగ్ అండి. ఇంతకన్నా రీజన్గా ఏ ఛానల్లో ఇవ్వరండి. sarees మాత్రం మా ఛానల్లో చాలా తక్కువకి ఇస్తామండి. అంత మాకు కస్టమర్స్కి మంచి రెస్పాన్స్ కావాలనేనండి. మా అన్ని sarees ఫ్యాబ్రిక్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. మీకు ఈ శారీస్లో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ శారీ కావాలో పెడితే మేము మీకు ఈ శారీ కొరియర్ చేస్తామండి. మాకు ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే రెండు ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా అన్ని వీడియోస్ మీరు చూస్తారండి. ఓకేనండి.